అందరికీ నమస్కారం. ఈరోజు మా రామగిరి మండల హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల హృదయాల్లో చిరస్థాయిగా చెరగని ముద్ర వేసుకున్నటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర అన్నగారి కాంస్య విగ్రహాలు ప్రారంభించడం ఈరోజు మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మాది చాలా వెనుకబడే ప్రాంతం. ఆంధ్రప్రదేశ్లోనే మా అనంతపురం జిల్లా రామగిరి మండలం చాలా వెనుకబడిన ప్రాంతం. మా ప్రాంతం పరిటాల రవీంద్ర అన్న రాజకీయాల్లోకి రాకముందు చాలా వెనుకబడిన ప్రాంతం, ఏమాత్రం అభివృద్ధి చెందిన ప్రాంతం కాదు. ఈరోజు మా రామగిరి మండలం హెడ్ క్వార్టర్ చూస్తే ఏ హెడ్ క్వార్టర్లో కూడా జరగనటువంటి అభివృద్ధి మాకు ఇక్కడ కనపడతా ఉంది. దీనికి అంతటికీ కారణం పరిటాల రవీంద్ర గారు, పరిటాల కుటుంబం అనేది ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా మర్చిపోరు. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు చాలా కష్టాల్లో ఉంటే అన్నగారు ఒక్కసారి ఆలోచన చేసి ఈ ప్రాంతం ప్రజలు చాలా అవస్థల్లో ఉన్నారు, తమ పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా చేయలేకోకుండా ఉన్నారు. కాబట్టి మనం వాళ్ళకు పేద పిల్లలందరికీ కూడా ఉచితంగా వివాహాలు చేస్తే వాళ్ళని ఎంతో ఆదుకున్నట్లు అవుతుందని అన్నగారు ఆలోచన చేసి ఏ వేలాది మందికి ఉచిత వివాహాలు చేసినాడో, అదేవిధంగా అన్నగారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. ఇక్కడ మా మండలంలో ఎన్నో విద్యా సంస్థలు నెలకొల్పి, ఎందుకంటే ఇక్కడ నిరక్షరాస్యత ఎక్కువ, విద్యా అవకాశాలు కూడా మాకు చాలా తక్కువగా ఉండేటివి. అన్నగారు అదేవిధంగా పరిటాల సునీతమ్మ గారు ఇక్కడ మా రామగిరి మండలంలో ఎన్నో విద్యా సంస్థలు కూడా ఏర్పాటు చేసినారు.
రక్తదానం చేయండి.
కాబట్టి ఈ ప్రాంతంలో ఇంత అభివృద్ధి జరిగింది, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా జరిగినాయి. అందుకోసం సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది రామారావు గారు, ఈ ప్రాంతం అభివృద్ధి చేసింది పరిటాల రవీంద్ర అన్న గారు అనే ఉద్దేశంతో ఇక్కడ మా మండలంలో వారి కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయడం ఈరోజు మాకెంతో చాలా ఆనందంగా ఉంది. ఇది మా రామగిరి మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా పండగ వాతావరణం. ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా నందమూరి తారక రామారావు గారిని, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధిని, ఈ ప్రాంత ప్రజల యొక్క బాగోగుల్ని చూసినటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర అన్న గారిని కూడా మేము ఎప్పటికీ కూడా మర్చిపోము. ఎందుకంటే అన్న చేసిన అభివృద్ధి ఇప్పటికి కూడా మా కళ్ళ ముందు కనపడతా ఉంది. ఎంతోమంది పేద ప్రజల్ని ఆదుకున్నాడు, ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా ఉచితంగా విద్య అభ్యసించే అవకాశం కూడా కల్పించినాడు అన్నగారు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా అన్నగారిని, అన్నగారి సేవల్ని మర్చిపోరు. మా ప్రాణాలు ఉన్నంత వరకు కూడా మేము పరిటాల కుటుంబాన్ని వాళ్ళ అడుగుజాడల్లోనే మేము ఎప్పుడూ కూడా ఉంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. పరిటాల రవీంద్ర గారి విగ్రహం పెట్టడం జరిగిన అంటే telugu desam party ఎంతో సేవలు అందించినవాడు పరిటాల రవీంద్ర గారు. అదేవిధంగా స్థాపించినవాడు మనం ఎన్టీ రామారావు. ఎందుకంటే ఇంతకుముందు మా రామగిరి మండలంలో రాళ్ళుగా ఉన్నింది. అడవిలో మాకు రావాలంటే కూడా ఎంతో ఇబ్బందుల్లో ఉండే పరిస్థితిలో పరిటాల రవీంద్ర గారు మాకు పిల్లాకట్టకి దిగాడు. కాబట్టి మేము ఎక్కడికి ఏ స్థానంలో కూడా అప్పుడు లేని సమయంలో నేను ఉన్నానని చెప్పేసి telugu desam party ఒక ఎన్టీఆర్ ఆయన పార్టీలోకి చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత మేము ఎక్కడ మాకు దిక్కులేరు అనుకున్నాం. ఆ రోజుల్లో ఈ అడవిగా ఉండే పరిస్థితి అనంతపురం జిల్లా ఎడారిగా మారిపోయినది. అట్లా దాన్ని రతనాలుగా తీర్చిదిద్దిన ఘనత పరిటాల రవీంద్ర గారు దక్కుతుంది. అదేవిధంగా పరిటాల సునీతమ్మ కూడా మంత్రి అయిన తర్వాత మంత్రి అయ్యేదే కాదు, ప్రతి మంత్రుల దగ్గర కూడా ఆమె ఏం చేసిందో ఏమి లేదా మా అమ్మ తల్లి లాంటిది పరిటాల సునీతమ్మ. ప్రతి మంత్రితో కూడా ఏమి నిధులున్నాయో ఆ నిధులను తెచ్చి అభివృద్ధి చేసిన ఘనత పరిటాల సునీతమ్మ గారు దక్కుతుంది. అదేవిధంగా పరిటాల రామారావుని ఆ రోజు మేమెంతో ఇంకా తెలుగుదేశం అంటే కాంగ్రెస్ కంటే ఈ గూండాలను ఎవరు అదుపులో తీసుకునే ఎవరు లేరంటే ఆ రోజు రామారావు ఇక్కడ మన ప్రాంతానికి ఈ తెలుగుదేశం ఎక్కడైనా ఎవరైనా స్థాపించినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎవరినైతే ఎదుర్కొంటారంటే ఒక పరిటాల రవీంద్ర గారు ఆ రోజు కనపడినాడు. కనపడిన తర్వాత పార్టీలోకి చేరిన తర్వాత మాకెన్నో సేవలు అందించిన వాడు. ఎందుకంటే మేము కూడా పరిటాల రవి కష్టాలు సమస్యలు చూసాం. 90లో పీపుల్స్ వారు ఉన్నప్పుడు పార్టీ చీలిపోయినది. చీలిపోయిన తర్వాత అన్న ఎమ్మెల్యేగా లేడు ఆ రోజు. ఆయన 92లో టికెట్ ఇచ్చారు. ఆ రోజుల్లో ఏం చేసాడప్ప అంటే వాళ్ళని తీసుకొని పోయి గణపతి వర్గాన్ని తీసుకొని పోయి లోపలేశారు. లోపలేసిన తర్వాత మేము కూడా నేను ఇంకొక ఆయన కాల లేదు తీసేశారు. మమ్మల్ని ఎస్ఐ దగ్గరికి పోతే ఎస్ఐ గారు ఏం చెప్పారు, పరిటాల రవీంద్ర అంటే పరిటాల రవీంద్ర ఎవరు ముద్దాయా చూసినాం మేము అని చెప్పాడు. అవును సార్ అని చెప్పి అంటే ఆ ముద్దాయిని చూసాం కాబట్టి వెళ్ళిపోండి అక్కడ అని చెప్పి చెప్పాడు. మళ్ళీ తర్వాత వచ్చేసి వెంటనే నేను అన్న ఇట్లా అన్నాడంటే అప్పుడు వాళ్ళు లోపల ఉండే వాళ్ళని నేను వాకిలు ఇరుగొట్టగలిచింటే నా మనసులు తీసుకొని పోతానని చెప్తే అదే ఎస్ఐ గారు ఏమి చెప్పాడు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడొద్దు అని పరిటాల రవీంద్ర ఫైర్ చేస్తానంటే ఆ రోజు కూడా పరిటాల రవీంద్ర చెప్పాడు. ఏం చెప్పాడప్ప అంటే మీరు ఒక డేట్ వేసుకోండి, నేను ఒక్కడే వస్తాను, భార్య పిల్లలకు వచ్చి మీరు ఒక మాట చెప్పరండి, నేను ఒకడే వస్తానని చెప్పి ధైర్యంగా ఎదుర్కొనేవాడు పరిటాల రవీంద్ర.
కాబట్టి మాకు ఎక్కడా లేని అభివృద్ధి చేసిన ఘనత పరిటాల రవీంద్ర గారు, అదేవిధంగా మా మాజీ మంత్రి పరిటాల సునీతమ్మ గారు కూడా మాకు సేవలు అందించారు. కాబట్టి ఎప్పుడు కూడా మా ప్రాణాలు ఉన్నంత వరకు కూడా పరిటాల కుటుంబాన్ని మేము మరిచిపోమని కూడా మేము జనాలకు తీసుకొని వెళ్ళిపోతాను ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు.
నా పేరు బి వెంకటనారాయణ, ఆత్మకూరు మండల తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్. అడుగు ముందుకేసిన చోట మడమ తిప్పని మహాయోధుడు పరిటాల రవీంద్ర గారు. జిల్లాలో కాంగ్రెస్ నాయకుల ఏకఛత్రాధిపత్యానికి మరి చమరగీతం పాడి ఆ రోజు పెనుగొండ, ధర్మవరం ప్రాంతాల్లో పెచ్చుమీరిపోయిన కాంగ్రెస్ నాయకుల ఆగడాలకు అడ్డుకట్ట వేసి ఆ ప్రాంతంలో పేద ప్రజలు, మహిళలు మరి ఒంటరిగా తిరిగే పరిస్థితి లేదు. వాటికి అడ్డుకట్ట వేసి పేదల మహిళల హృదయాల్లో మరి చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. బడుగు బలహీన వర్గాల వారిని ఆదరించి ఎందరినో రాజకీయంగా తీర్చిదిద్దిన ఘనత ఒక్క పరిటాల రవీంద్ర గారికే దక్కుతుంది. ఆర్థికంగా చితికిపోయిన ఎంతోమందికి మరి పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి పెళ్ళిళ్ళు చేసి ఆ వర్గాల హృదయాల్లో మరి చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి, శక్తి పరిటాల రవీంద్ర గారు అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ఆశయాలు కొనసాగించడానికి పరిటాల సునీతమ్మ గారు, శ్రీరామ్ గారు ఎల్లవేళలా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, పరిటాల రవీంద్ర గారు మరి ఆయన కారణ జన్ముడు, జీవితాంతం ఎన్ని జన్మలెత్తినా ఆయన జన్మదినాలు, వర్ధంతులు ఎప్పటికీ ఎల్లవేళలా జరుగుతాయని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.